Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful sari with designer work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ అయినా సరే మన దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, 600 మాత్రమే పడుతుంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ మాత్రం 100% గుడ్ క్వాలిటీ అండి. ఇప్పుడు నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇప్పుడు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మనకి వర్క్ అయితే హ్యాండ్స్కి వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా చిన్న చిన్న పువ్వులు ఫ్లవర్స్ డిజైన్తో వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా పట్టు క్లాత్ అండి. ఇది చాలా బాగుందండి క్లాత్ అయితే. క్లాత్ బాగుంది, వర్క్ బాగుందండి. ప్రైస్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. పూసలు కూడా ఉన్నాయండి ఇందులో. చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందండి, చాలా మెత్తగా ఉంది. మనం డైలీ వేర్కైనా క్యారీ చేయొచ్చండి శారీ. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. 2 కలర్ శారీస్ వచ్చాయండి ఇవన్నీ. క్లాత్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా నేను చూపించాను కదా. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ వాట్సాప్ నెంబర్, ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇంకా వీటిలో ఇవే శారీస్లో ఇంకా ఉన్నాయండి కలర్స్. ఏదైనా సరే మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. Sri Sai Lakshmi cloth store. Thank you for watching.